భగవద్బంధువుల నూతన గృహప్రవేశ మహోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ పాగోలు శ్రీనివాస్ గారు నాగ వెంకట అరుణకుమారి దంపతులు వారి కుమారుడు తిరుమల వెంకట అవినాష్ శ్రీ దుర్గ వారి చిన్నారులు జాగృతి పునర్విక వారి కుమార్తె అల్లుడు గారు వెంకట మురళి గారు తిరుమల వెంకట సాయి లక్ష్మి నాగదేవాన్షు వీరందరికీ కూడా ఆ స్వామి అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్య భోగభాగ్యాలను అనుగ్రహించాలని మనసారా కోరుతూ ఈరోజు చేసిన ఖర్చుకి లక్ష రెట్ల ఫలితం అష్టలక్ష్మిది వారికి అనుగ్రహించాలని మనసారా కోరుతున్నాం భగవద్ బంధువులారా ఆయా సందర్భాల్లో మమ్మల్ని గుర్తుంచుకుని శ్రీనివాస కళ్యాణం హనుమాన్ చలీస సుందరకాండ మణిదేవి పూర్ణన సాయి భజన్లు మీరు కోరే అన్ని రకాల భక్తిరస కార్యక్రమాలకి మమ్మల్ని సంప్రదించండి సంకీర్తన నిధి ఛానల్లో ఈ కార్యక్రమాలన్నీ కూడా అప్లోడ్ చేయబడతాయి అందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాం కళాకారులను ఆదరించండి కళామతలి అనుగ్రహాసిస్సుల పొందండి జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపిశతి హు లోక 우చాగర రామ దూత విక్రమ బజరంగి కుమతి నివాస సుమతి కే సంగీం

तुम कुबेर दिग पाल जहाते कल को विद कल सके कहाते तुम वो का प्रकार सुखी वही की नारा बमिलाया रज बल दीना तुम्हारो मंत्री विभीषण माना लंकेश्वर वै सब जग जाना युग सहस्त्र योजन बल बानो लीलो ताहि मधुर बल जानो मिल मंत्री का मिल कमाई गर्जिला गर करे सर जनाहे दुर्गम काजा जगत जनेते सुखमा